ఊరికే జగన్మోహన్ రెడ్డిని దావోస్ ఎందుకు వెళ్ళలేదు, దావోస్ ఎందుకు వెళ్ళలేదు అని చెప్పేసి ప్రాణాలు తోడేస్తున్నారు కదయ్యా. కాదు, దావోస్ వెళ్ళాలంటే ఏం కావాలి? ఫస్ట్ ఆఫ్ ఆల్ పాస్పోర్ట్ కావాలి. ఆ పాస్పోర్ట్ కావాలంటే ఎవరు పర్మిషన్ ఇవ్వాలి? కోర్టులు పర్మిషన్ ఇవ్వాలి. సరే, అన్ని తిప్పలు పడి కోర్టుల నుంచి పర్మిషన్ తెచ్చుకున్నాడే అనుకోండి. తెచ్చుకున్న తర్వాత దావోస్ వెళ్ళిన తర్వాత అక్కడ డెలిగేట్స్ మాట్లాడే మాటలు మా అన్నయ్యకి అర్థం కావాలా? అర్థం కావు. అర్థం కాక ఏం చేస్తాడు ఈయన గారు? "Oh, it's very lengthy question" అని చెప్పేసి ఒక ఏకిల్ మాటలు మాట్లాడతాడు. వాళ్ళకి ఈయన గారు ఏం చెప్తున్నాడో అర్థం కాక లోపల లోపల ఎవడ్రా ఈడు అని చెప్పేసి అనుకుని, సరే ఇదంతా ఈ అబాస్పాలన్నీ పాలవడం ఎందుకు, సరే ఎందుకు వచ్చిన గోల ఇంట్లో కూర్చున్నా అంటే మీరు వదలరాయే. జనరల్ గా దావోస్ వెళ్ళినా అక్కడ ఈయన గారు ముఖం చూసి ఎవడో 5 పైసలు ఇన్వెస్ట్మెంట్ పెట్టేదానికి కూడా సిద్ధంగా లేనప్పుడు ఎందుకు పోతాడయ్యా, ఎందుకు పోతాడు? ఓ ఊరికే ఎందుకు సనుగుతున్నారు, ఎందుకు వెళ్ళలేదు ఎందుకు వెళ్ళలేదు అని చెప్పేసి. మా వాడికి చేత కాదు, మా వాడికి రాదు ఇన్వెస్ట్మెంట్లు తీసుకురావడం, ఆ మాత్రం అర్థం చేసుకుని వదిలేయాలి కదా మీరు. పాపం మరీ ఇంత దారుణంగా ఇబ్బంది పెట్టాలా?